నమస్కారం, merzaa television కి స్వాగతం.
రాజకీయ వేడి ఆంధ్రప్రదేశ్లో తీవ్రంగా ఉంది. ఈరోజు ముఖ్యంగా రాజకీయ పార్టీల విషయంలో రాయలసీమకు సంబంధించి మేము ఉద్యమకారులుగా అన్ని రాజకీయ పార్టీలు రాయలసీమకు మేనిఫెస్టోలో ఏం ఏర్పాటు చేస్తాయన్న విషయాన్ని కడదాకా ఎదురు చూశాం. ఎన్డీఏ కావచ్చు, ఇండియా కావచ్చు, ఈ యొక్క రాష్ట్రాన్ని విభజించడంలో కీలక పాత్ర వహించే వహించాయి కాబట్టి మేము ఆ యొక్క పార్టీల నుంచి ఎక్స్పెక్ట్ చేశాం. కనీసం రాయలసీమ ప్రాంతం అన్యాయం అయిపోతా ఉంది, శ్రీబాగు ఒప్పందం ప్రకారం రాయలసీమకు రాజధాని పెట్టలేదు, కీలకమైనటువంటి అన్ని కూడా అమరావతి వైపు తీసుకెళ్లడం వలన అన్యాయం జరిగిందన్న విషయంలో మేము ఎన్నో కీలకమైన ఉద్యమాలు చేయడం జరిగింది. మరి ఇండియా మేనిఫెస్టో చూసినా, ఎన్డీఏ మేనిఫెస్టో చూసినా ఏ దాంట్లో కూడా కనీసం ఆత్మగౌరవానికి సంబంధించి హైకోర్టునన్నా కానీ రాయలసీమ ప్రాంతంలో పెడతామని చెప్పేసి ఏ రాజకీయ పార్టీ కూడా పెట్టలేదు. మరి కేవలం ఒక వైఎస్ఆర్ పార్టీ మాత్రమే ఈరోజు రాయలసీమ ప్రాంతానికి సంబంధించి అభివృద్ధి వికేంద్రీకరణలో భాగంగా న్యాయ రాజధానిని ఏర్పాటు చే చేస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పునరుద్ఘాటించారు. దానికి రాయలసీమ ఉద్యమకారులుగా మేము మూడో తేదీ నుంచి మద్దతు తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే, రాయలసీమ ప్రాంతం అంటేనే ఒక బూతుగా చూస్తున్నారు. రాయలసీమ ప్రాంతంలోకే వచ్చి ఇక్కడ రాజధానిని కానీ హైకోర్టును కానీ ఏర్పాటు చేస్తామని చెప్పలేనటువంటి దుస్థితిలో అన్ని మిగతా రాజకీయ పార్టీలన్నీ కూడా ఉన్నాయన్న విషయాన్ని మేము ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలకు తెలియపరచడానికి ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేశాం. అమరావతి ఉద్యమం పేరుతో తిరుపతికి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడ కూడా రాయలసీమ ప్రాంతంలో హైకోర్టును ఏర్పాటు చేసేదానికి కూడా సంసిద్ధత వ్యక్తం చేయలేదు. అదేవిధంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి పోయినప్పుడు కూడా అక్కడ కూడా డెవలప్మెంట్ చేస్తాం, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి భౌగోళిక అంశాలు చూస్తే ఇక్కడ ఉన్నటువంటి మడకశిర నుంచి ఇచ్చాపురం వరకు తీసుకుంటే దాదాపుగా పన్నెండు వందల కిలోమీటర్ల దూరం ఈ యొక్క భూభాగం ఉన్నదన్న విషయాన్ని కూడా తెలిసినప్పటికీ కూడా రాజకీయంలో అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కేవలం ఇరవై తొమ్మిది గ్రామాల యొక్క అభివృద్ధి కోసం ఆ ఇరవై తొమ్మిది గ్రామాల్లోనే అమరావతిని డెవలప్ చేసుకోవాలి, చుట్టూ ఉన్నటువంటి తన యొక్క రియల్ ఎస్టేట్ మాఫియా కోసం మాత్రమే ప్రాకులాడుతున్నాడు. కానీ ఈ యొక్క రాయలసీమ కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, అదేవిధంగా నెల్లూరు, ప్రకాశం జిల్లాలు ఏం అవుతున్నాయి, వీటికి నీటి ప్రాజెక్టులు ఏర్పాటు చేశామనే ఆలోచన కూడా లేదు. గత ప్రభుత్వంలో అయితే ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ఎత్తిపోతల పథకం నిర్మించి లక్ష క్యూసెక్కుల నీళ్లు, అంటే రోజు పది టీఎంసీల నీళ్లు పోతిరెడ్డిపాడు ద్వారా, అదేవిధంగా రాయలసీమ ఎత్తిపోతల పథకం ద్వారా నీళ్లు రాయలసీమ ప్రాంతానికి, తద్వారా నెల్లూరు ప్రాంతానికి కుందు నదిని వెడల్పు చేసి అక్కడ ఉన్నటువంటి సోమశిల, కండలేరు కూడా నీళ్లు ఇవ్వాలనే సత్సంకల్పంతో, అదేవిధంగా ప్రకాశం జిల్లా కూడా నీళ్లు ఇవ్వాలని, ఈ ఆరు జిల్లాలను కూడా కరువు ప్రాంతాలుగా అన్యాయం అయిపోతా ఉంటాయి కాబట్టి నీళ్లు ఇవ్వాలని ఒక ఆలోచనతో ముందుకెళ్తే మెద్రాసులతో అన్యాయంగా కోర్టు డిస్ప్యూట్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో వాళ్ళకు సంబంధించినటువంటి అనుకూలులతో కోర్టులో వేసి ఆ యొక్క రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని నిర్మించకుండా అన్యాయంగా ఎదుర్కోవడం జరిగింది. మరి ఈ రోజు రాయలసీమ ప్రాంతంలో ఎందుకు ఓట్లేయాలి? మరి ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు అప్రభద్ర నిర్మిస్తూ జాతీయ ప్రాజెక్టు చేసినటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని ఎందుకు ఈ రోజు మాట్లాడడం లేదు? మరి ఈ రోజు అమిత్ షా గారు ధర్మవరానికి వచ్చారు. ధర్మవరం వేదికగా ఈ యొక్క కరువు ప్రాంతంలో ఇవి మాట్లాడుతున్నప్పుడు ఆ యొక్క అపరభద్రం జాతీయ ప్రాజెక్టు చేస్తున్నటువంటి వారితో వేదిక పంచుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు అప్రభద్రతో నష్టపోతున్నటువంటి తుంగభద్ర ప్రాజెక్టు వల్ల ఈ రోజు ప్రాజెక్టులకు నీళ్లు రాకుండా ఆ యొక్క ప్రాజెక్టు నుంచి ఆధారంగా ఉన్నటువంటి హెచ్ఎల్సీ కావచ్చు, ఎల్ఎల్సీ కావచ్చు, ఈ రోజు ఆ యొక్క ఈ యొక్క ఆయకట్టుకంతటి కూడా నీళ్లు రాకోకుండా అన్యాయం జరుగుతుంది కదా. మరి ప్రత్యామ్నాయంగా మీరు ఆల్మట్టి నుంచి ఈ యొక్క బుక్కపట్నం వరకు వరదకాలం నిర్మాణ నిర్మిస్తారా? లేకోకుంటే కృష్ణానది మీద ఈ రోజు సంగమేశ్వరం దగ్గర నేషనల్ హైవేలో భాగంగా నిర్మిస్తున్నటువంటి తీగల వంతెన బదులుగా బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ నిర్మించి మా రాయలసీమ ప్రాంతానికి అరవై టీఎంసీలు నీళ్లు ఇవ్వాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అడగరు. అదేవిధంగా అమిత్ షా గారు చెప్పరు, మోడీ గారు చెప్పరు. రాయలసీమ ప్రాంతం సర్వనాశనం కావాలన్నది ఈ ఉద్దేశంగా ఈ రోజు ఎన్డీఏ కూటమి ఉంది. మరి ఇండియా కూటమి అయితే వారి వ్యక్తిగత విషయాలు మాట్లాడుతున్నారు కానీ రాయలసీమకు జరుగుతున్న అన్యాయం విషయంలో ఎవరు మాట్లాడడం లేదు. ఈరోజు షర్మిల గారు పిసిసి అధ్యక్షులుగా అధ్యక్షురాలుగా ఉండి మరి ఆమె మాట్లాడాల్సిన మొదటి మాట వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దుమ్మదూడెం టేల్పాండే ద్వారా నూట యాభై టీఎంసీల నీళ్లను గోదావరి నుంచి నాగార్జున సాగర్ తేవాలని దాదాపుగా ఏడు వందల కోట్ల రూపాయలు ఆ రోజు ఖర్చు పెట్టడం జరిగింది. మరి ఈ రోజు విభజన చట్టంలో ఎందుకు పెట్టలేకపోయినారన్న విషయాన్ని ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన బాధ్యత యూపీఏ గవర్నమెంట్ ఉంది, ఇండియా ఇండియా కూటమికి. మరి దాని గురించి మాట్లాడడం లేదు. ఈ రోజు మేము వస్తే అధికారంలోకి వస్తే ఆ యొక్క ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టుగా చేర్స్తామని చెప్పి కానీ, లేకుంటే విభజన చట్టంలో ఎన్డీఏ కూటమి చేర్చాలని కానీ మాట్లాడడం లేదు. మళ్ళీ రాయలసీమ విషయంలో ఎందుకు ఇంత వివక్షత చూపుతున్నారన్న విషయాన్ని ఏ రాజకీయ పార్టీలు కూడా ఆత్మ పరిశీలన చేసుకోవడం లేదు. ఆత్మ పరిశీలన చేసుకొని రాయలసీమకు అన్యాయం జరుగుతా ఉంది, ఆరు జిల్లాలకు చాలా అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి, అదేవిధంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి అన్యాయం జరుగుతా ఉంది, మధ్య కోస్తాలో కూడా అన్ని ప్రాంతాలు సమానంగా డెవలప్ కావాలని ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఈ రోజు చిత్తశుద్ధితో ఆలోచన చేసి అభివృద్ధి వికేంద్రీకరణలో భాగంగా మూడు రాజధానులకు మేము సిద్ధపడిగా ఈ రోజు సంసిద్ధంగా ఉన్నామని చెప్పేసి పునరుద్ఘాటించడం అన్నది రాయలసీమ యునైటెడ్ ఫోర్స్ ఆహ్వానిస్తా ఉంది. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఎన్నికలు వస్తున్నాయని చెప్పేసి మాట్లాడుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అసెంబ్లీ సాక్షిగా పయ్యావుల కేశవ్ గారి ద్వారా ఆ రోజు ఆహ్వానించినప్పుడు ఏమైందని చెప్పేసి అడుగుతున్నాం. అదేవిధంగా ఈటీవీలో విశ్లేషణాత్మకంగా కథనాలలో ఈ యొక్క రైతులకు ఎంతో అన్యాయం జరిగే విషయంలో కమతాలుగా ఈరోజు ఏబిసి అని ఇంగ్లీష్ లో కావచ్చు, తెలుగులో కావచ్చు, ఈ రోజు ఎన్నో పాస్బుక్లు వన్ బిలలో అస్తవ్యస్తంగా ఉన్నటువంటి రికార్డులన్నీ కూడా సక్రమ పద్ధతిలో వచ్చేదానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మీరే మాట్లాడి మీ పేపర్లలో మాట్లాడినటువంటి మీరు ఈరోజు రాయలసీమలో ఈరోజు అనేక సమస్యలకు, తగాదాలకు కారణాలుగా ఈ రోజు ఇబ్బంది పడుతున్నటువంటి రైతులకు రీసర్వే ద్వారా ఈ రోజు ల్యాండ్ చట్టం సంబంధించి ఈ రోజు ఎంతో మేలు జరుగుతా ఉంటే ఎందుకు ఈ రోజు రైతులకు సంబంధించి ఈ రోజు అన్యాయం జరిగే విధంగా మీరు ఎందుకు ప్రవర్తిస్తున్నారు? ఈ రోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా కావచ్చు, రీసర్వేలో మేము కూడా లబ్ధిదారులం పప్పూరులో కావచ్చు, పప్పూరు మండలంలో మాకు ఈ రోజు రీసర్వే అయితే రెండు రోజుల్లోనే సబ్ డివిజన్ అయిపోయి మా పేర్లతో వన్ బిల్ లో పేరు పేరు నమోదవుతా ఉంది. రిజిస్టర్ అయిన వెంటనే మరుసటి రోజు.